సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పలు అంటారు, కొంతమంది చెక్కలు అంటారు. ఇవి నేను బియ్యం పిండితో చేసిన అప్పలండి. మేమైతే అప్పలు అంటాము. చాలా చాలా టేస్టీగా, యమ్మీగా, ఈవినింగ్ స్నాక్గా, తర్వాత ప్రయాణాల్లో చాలా చాలా యూజ్ అవుతుందండి ఈ స్నాక్ ఐటెం. దీనికి కావాల్సిన పదార్థాలు అల్లం వెల్లుల్లి పేస్టు, నువ్వులు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు కలిపిన పేస్టు. తర్వాత పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా నానబెట్టుకోవాలండి. ఇవి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు మనకి మూంగ్ దాల్ లాగా మంచిగా టేస్టీగా ఉంటాయి. నేను ఈ గ్లాస్తో బియ్యం పిండి వచ్చేసి నాలుగు గ్లాసులు తీసుకున్నానండి. దానికి తగినట్టుగా అన్నీ వేస్తున్నాను చూడండి. ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకి టేస్ట్ అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లనే వస్తుందండి. ఇందులో మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్గా అనుకోవచ్చు. తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు నువ్వులు, మనకు టేస్ట్కి తగినంత విధంగా వేసుకోవచ్చు, ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. నువ్వులు చాలా మంచిది కదండి హెల్త్కి, కాల్షియం ఉంటుంది. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఉప్పు రెండు కలిపి చేసిన పేస్ట్ అండి. ఈ పచ్చిమిర్చి కూడా నేను ఒక పది వరకు తీసుకున్నాను, బాగా కారంగా ఉన్నాయి. దానికి తగినంత ఉప్పు వేసి పేస్ట్ చేసుకొని అంతా ఒక్క దగ్గర వేయకుండా అలా నాలుగు భాగాలుగా వేసాను. తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పులో నుంచి ఆ వాటర్ అంతా వంపేసి ఆ పెసరపప్పును అలా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా మనకి ఆయిల్లో ఫ్రై అయితే మూంగ్ దాల్ మాదిరిగా క్రిస్పీ క్రిస్పీగా పంటి కింద తగులుతుంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి కొత్తిమీర, నేను కొత్తిమీర వచ్చేసి ఆ కప్పు నిండా వేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. తర్వాత ఇది డీప్ ఫ్రై కాబట్టి కొద్దిగా వాము యాడ్ చేశానండి, డైజెషన్కి బాగుంటుందని. యాక్చువల్గా అయితే శనగపిండి అలా వాడిన దాంట్లోనే వేస్తారు, కానీ నేను ఇందులో కూడా వేసాను డైజెషన్ పర్పస్ అని. తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బియ్యం పిండిలో బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకే దగ్గర ఉన్నాయనుకోండి మనకు పిండికి అంతా పట్టదు కదండి. అందుకని అలా పిండిలో మనం బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా పిండిలో అంతా స్ప్రెడ్ అవ్వాలి కదండి, అందుకని. తర్వాత అలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇలా ఒక వెల్ చేసుకోవాలి. వాటర్ మనము హాట్ వాటర్ అంటే రోలింగ్ వాటర్, బాయిలింగ్ వాటర్ వేసుకోవాలి. నేను వాటర్ వచ్చేసి ఇప్పుడు నాలుగు గ్లాసుల పిండి కదండి, రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను మీకు చూపించిన గ్లాస్తోన. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక గరిటెతో ఈ పిండిని మనము కలియదిప్పుకోవాలి. ఇది వేడివేడిగా ఉంటుంది కదండి నీళ్ళు, అందుకని ఇలా ముందు గరిటెతో అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే మాదిరిగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ వేడి నీళ్ళు ఎందుకు అంటే మనకి గోధుమ పిండిలాగా బియ్యం పిండిలో జిగుటు ఉండదు కదండి, కాబట్టి వేడి నీళ్ళ వల్ల మనకి చపాతీ పిండిలాగా మృదువుగా తయారవుతుందన్నమాట. మనం రొట్టె ఒత్తుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది వేడి నీళ్ళు యాడ్ చేయడం వల్ల. ఈ వేడి నీళ్ళు కూడా మనం వేసినందుకు ఈ వేడంతా పోకుండా మనం పిండినంతా ఇలా చేయితో అదిమి పెట్టుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని దాన్ని మాత్రం మనము చపాతి పిండిలాగా ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. అంతా ఒకేసారి చేసుకోవద్దండి, ఎందుకంటే మనకి అవి క్రాక్స్ వచ్చేస్తాయి. ఎక్కువగా నానిపోతే కూడా మనకి రొట్టె ఒత్తడం రాదు. రొట్టె అంటే I mean అప్ప ఒత్తడం రాదు. కాబట్టి ఇలా మనకి పట్ పట్టుకుంటే షేప్ రావాలి. వేడి నీళ్ళు సరిపోయా లేదా అని చూసుకోవడం ఎలాగా అంటే మనం ఇలా పిడికిలతో పట్టుకుంటే అలా షేప్ రావాలన్నమాట. తర్వాత కొద్దిగా చల్లనీళ్ళు యాడ్ చేస్తూ, ఇప్పుడు వేడి నీళ్ళు కాదండి, చల్లటి నీళ్ళు యాడ్ చేస్తూ మనకి చపాతీ పిండి లాగా కలిపేసుకోవాలి. ఇది మనకి మరీ హార్డ్గా కాదు, మరీ లూజ్గా కాదండి. మనం చేత్తో తడితే అది రొట్టె మాదిరిగా అయ్యేంత కన్సిస్టెన్సీ వరకు వచ్చే వరకు తడుపుకోవాలి. చూడండి, నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉండ తీసుకొని దాన్ని మీకు ఒత్తి చూపిస్తాను అప్ప ఎలా చేయాలనేది. తర్వాత ఇదంతా పక్కన పెట్టేసుకొని మనం ఒక ఆయిల్ కవర్ తీసుకున్నానండి నేను, ఈజీగా ఉంటుంది కదా, అందరి దగ్గర ఉంటుంది కదా. తర్వాత ఆ ఉండని ఆ కవర్ మీద పెట్టుకొని అది కవర్కి ఊడి రావాలి కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, అదే ఆయిల్ నాకు చేతికి కూడా గ్రీజ్ అయిపోయింది చూడండి. అలా అరచేత్తో ఫస్ట్ ఒత్తిన తర్వాత మునివేళ్ళతో తర్వాత ఒత్తేసాను. ఇవి మాత్రం చాలా చాలా క్రిస్పీగా మనకి పాపడ్ మాదిరిగా వచ్చేస్తాయండి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తే. మనకు ఒకవేళ షేప్ సరిగ్గా రాలేదు అనుకుంటే చూడండి నేను ఏం చేస్తున్నానో, ఇలా ఒక బౌల్ బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని కరెక్ట్ షేప్ వచ్చే మాదిరిగా సైడ్స్ తీసేస్తున్నాను చూడండి. మనకి ఇలా తట్టడం రాకపోతే పూరీ ప్రెస్ ఉంటే అందులో అయినా చేసుకోవచ్చండి, కానీ నాకు చేత్తో కంఫర్టబుల్గానే ఉంది కాబట్టి నేను అన్ని చేత్తోనే చేశానండి. ఎంతైనా హ్యాండ్మేడ్ హ్యాండ్మేడే కదండి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా మనకి సర్కిల్ షేప్లో ఉంది చూడండి. తర్వాత మనకి ఒక టిప్ ఏంటంటే ఇది విస్తరాకు మీదకి తీసేస్తున్నాను చూడండి. ఎందుకంటే ఇది నేను చాలా పల్చగా వత్తానండి, డైరెక్ట్గా కవర్ మీద నుంచి తీసి మనకు ఆయిల్లో వేయాలంటే రాదు. కాకపోతే ఇలా విస్తరాకు మీద తీసి తీయడం ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. ఇది ఒక మంచి టిప్ లాగా కూడా యూజ్ అవుతుందండి. మనం ఈ విధంగా అయితే అప్పలు కానీ ఏవి కానీ ఎంత పల్చగా అయినా చేసేసుకోవచ్చు. ఒత్తడం పల్చగా ఒత్తినా అది ఆయిల్లో వేయాలంటే తీయడం రావాలి కదండి, అందుకోసమని మనకి ఆ ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇలా అప్పని వేడి వేడి నూనెలో వేసి రెండు వైపులా ఇలా తిప్పుకొని మంచిగా మనకి బబుల్స్ రావడం ఆగిపోతే మనకి అప్ప అయితే రెడీ అయిపోయినట్టే.
చూడండి, ఇది వచ్చేసి కొత్తిమీర వేసాం కదా, మనకు బాగా మంచిగా కనిపిస్తుంది పిండిలో. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అంతే, మన చెక్కలు అనుకోండి, అప్పలు అనుకోండి, ఈ విధంగా రెడీ అయిపోయాయి. నేను చెప్పాను కదండి, షేప్ కరెక్ట్ కోసం అలా సర్కిల్గా ప్లేట్ పెట్టి కట్ చేశాను, అందుకని చూడ్డానికి చాలా బాగా వచ్చేసాయి. అందరూ ట్రై చేయండి. బాయ్.